హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకలు ప్రకటించేశారు మన ఏపీలో కూటమి ప్రభుత్వం అనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి కానుకలు అయితే అందించబోతున్నారండి. జనవరి 1 తర్వాత నుంచి ఒక సంక్రాంతి కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో అలాంటి వారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం పలు రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ మరి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పాలనతోటి ముందుకు దూసుకువెళ్ళిపోతుంది. ఇప్పటికే సూపర్ 6 పథకాలు అన్నీ కూడా చాలా వరకు కూడా అమలు చేసి ఎంతో దిగ్విజయంగా మరి ఈ పథకాల ద్వారా డబ్బుల్ని పేదల ఖాతాల్లో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అంతేకాకుండా పేదలు మరి ఏపీలో అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే పొందారు ఏపీలో ఉన్న కూటమి ప్రజలు అనమాట. మరి ఏపీలో నిరుద్యోగులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అదేవిధంగా మరి వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు కానివ్వండి, మరి ప్రతి ఏ వర్గానికి చెందిన ఎవరైతే ఉన్నారో ప్రతి వర్గానికి చెందిన వారందరికీ కూడా ఈ యొక్క సూపర్ 6 పథకాలను తీసుకొచ్చి అందరికీ కూడా మేలు చేసే విధంగా ముందుకు సాగిపోతుందన్నమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదటి విడతగా అన్ని పథకాలను ఈ సంవత్సరానికి సంబంధించి అమలు చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి ఇక ఆడబిడ్డ నిధి పథకం ఒకటే మిగిలి ఉందండి. పంచాయతీ ఎన్నికల కన్నా ముందుగానే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్న పేదలంతా కూడా ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరూ కూడా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో సంక్రాంతి పండగ అంటే ఆంధ్రాలో చాలా ఎంతో ప్రతిష్టాత్మకమైన పెద్ద పండుగ అండి. ఈ పండగ అందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకోవాలనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న సంక్రాంతి కానుకలు అయితే తీసుకురాబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఈ యొక్క చంద్రన్న కానుకలు అయితే పంపిణీ చేసేవారండి. డిసెంబర్ నెలలో వచ్చేటటువంటి క్రిస్మస్కి కానివ్వండి, రంజాన్కి, అదేవిధంగా సంక్రాంతి పండుగలకి, ఈ మూడు పెద్ద పండుగలు కాబట్టి ఈ మూడు పెద్ద పండుగలకి కూడా చంద్రన్న కానుక అనే కిట్ల రూపంలో ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు ఇదే కార్యక్రమాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పోయిన సంవత్సరం ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి, కానీ కొన్ని కారణాల వల్ల ప్రారంభించలేదన్నమాట. కానీ ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మరి సంక్రాంతి కానుకల్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకి జనవరి 1 తర్వాత పెన్షన్ పంపిణీ అనంతరం ఈ యొక్క మరి చంద్రన్న సంక్రాంతి కానుక కిట్లను పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి ఈ కిట్లలో ఏమేమి ఉంటుందో ఒకసారి మనం చూసుకుంటే కనుక గోధుమ పిండి, అదేవిధంగా బియ్యము, పంచదార, దీంతో పాటుగా ఒక పావు కేజీ వరకు నెయ్యి ఉంటుందండి. నెయ్యితో పాటు 1 కిలో ఆయిలు, పచ్చిశనగపప్పు, 1 కిలో బెల్లం పంపిణీ చేయబోతున్నారన్నమాట. దీంతో పాటుగా జనవరి నెల నుంచి కూడా మరి పోషకాహార లోపం ఎక్కడా ప్రజలకు ఉండకూడదు అన్న ఉద్దేశంతో మరి రేషన్లో రాగులు, సజ్జలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. బియ్యంతో పాటుగా ఈ యొక్క రాగుల్ని, సజ్జలు, అదేవిధంగా గోధుమలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి ఇవి ఆప్షనల్ అండి, ఎవరికైతే కావాలో వారు తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరికీ కూడా ఎంతో ఆనందంగా మహిళలు పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో మహిళా మనులందరికీ కూడా చీరలు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అదేవిధంగా మరి ఆడబిడ్డ నిధి పథకం సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని చెప్పేసి మరి మహిళలందరికీ కూడా 18,000 రూపాయల వరకు ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇదొక భారీ శుభవార్త అనేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటికే సంక్రాంతి కిట్లను రెడీ చేయమని చెప్పేసి పౌర సరఫరాల శాఖకు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందండి. మనకి క్యాబినెట్లో సమావేశాలు జరిగాయి అన్నమాట. ఈ సమావేశాల్లో మంత్రివర్గ సమావేశాలతోటి మంత్రులతోటి చర్చించి అన్ని రకాలుగా కూడా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక కిట్ అనేది అందుతుందన్నమాట. పండగ కన్నా ముందుగానే, పండగ మనకి 14, 15, 16 తారీఖుల్లో సంక్రాంతి పండుగ జరుగుతుందండి. దీనికన్నా ముందుగానే అంటే మనకి జనవరి 1 తర్వాత నుంచి కూడా మరి జనవరి నెలలో ఇచ్చే రేషన్లో ఈ యొక్క సంక్రాంతి కిట్లను పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే చంద్రన్న కిట్లను రెడీ చేయవలసిందిగా మరి ఏపీ పౌర సరఫరా శాఖకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన స్పందించడం జరిగిందండి. మరి సంక్రాంతి కిట్లను ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం నుంచి అమలు చేయాలన్న దిశగా అడుగులు వేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా 2025 సంవత్సరానికి సంబంధించి ఎంతో దిగ్విజయంగా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారండి. అదేవిధంగా జనవరి 2026 మరి ఇంకా మరికొన్ని పథకాలు ప్రజల కోసం తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా సూపర్ 6 పథకాలు అన్నీ కూడా మళ్ళీ మనకు రిపీట్ అవుతాయండి 2026 సంవత్సరంలో. అదేవిధంగా మరి రైతన్నలకి అన్నదాత సుఖీభవ కానివ్వండి, మరలా తల్లికి వందనం పథకం, ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ మనకి రిపీట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. ఈలోపుగా మీరేమైనా వెరిఫికేషన్స్ అవి చేసుకోవాలనుకుంటే కనుక చేయించుకొని వారు ఎవరైనా ఉంటే వెంటనే చేయించుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. మరి మనకి ఎటకేలకు చంద్రన్న సంక్రాంతి కానుక అయితే రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండమని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరింత సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద మీరు ఆన్లో ఉంచుకుంటే కనుక ఏ విధమైన గవర్నమెంట్ నుంచి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను అనమాట. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.